నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. తులారాశి జాతకులు మే మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఈ రోజున ఈ రాశి జాతకులు రెండు పెద్ద శుభవార్తలు రహస్యంగా వింటారు. ఏమిటి ఆ శుభవార్తలు, ఏం జరగబోతుంది తెలియాలి అంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్లిపోదామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. చాలా కాలం నుంచి మీరు వెతుకుతూ వెళ్తున్న ఒక ముఖ్య అవకాశం మీ దగ్గరకే రాబోతుంది. కెరియర్ కి సంబంధించిన అవకాశం కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కావచ్చును, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కావచ్చు, మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఈ యొక్క ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్తగా చెప్పుకోవాలి. చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం ఎన్నోసార్లు ప్రయత్నించారు. ఆ ప్రయత్నాలు ఇప్పటి వరకు ఫలించనే లేదు. ఈ రోజు ఆ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎందుకంటే ఫలితం రాకపోయినా మీరు పడ్డారు చూడండి, ఆ కష్టం భగవంతుడు చూశాడు. భగవంతునికి అసాధ్యమైంది ఏది ఉంది చెప్పండి? పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో మీరు నెగ్గారు, సక్సెస్ అయ్యారు. ఈ రోజున ఈ యొక్క వార్త మిమ్మల్ని ఆనంద డోలికల్లో ముంచెత్తుతుంది. మీరు అనుకున్న అవకాశం మీ కాళ్ల దగ్గరకు వచ్చే పరిస్థితి ఉంది. అలాగే ఈ రాశి వ్యక్తులు చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలకంటున్నా, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నా, దేనికి సంబంధించి అయినా ఈ రోజున శుభవార్తలే వింటారు. మీ యొక్క బలమైన కోరిక నెరవేరడం అనేది తప్పకుండా మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ నిరాశ తొలగిపోతుంది, నిస్పృహ తొలగిపోతుంది. ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం అనే భీతి నుంచి బయటపడతారు. ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాల అవమానాలు పొందారు, చీత్కారాలు కూడా చూశారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కాని వాటి అన్నింటినీ మర్చిపోయేలాగా, తలదన్నేలాగా భగవంతుడు మీ వైపు చూశాడండి. ఇది నిజంగా ఆశ్చర్యకర వార్తగా చెప్పాలి. విదేశాలకు వెళ్లడానికి మార్గం సుగమమవుతుంది. మిగిలిన అంశాలు చూస్తే గనక కుటుంబ సభ్యులతో ఈ రోజు ఒకరితో గొడవ జరగొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో తోబుట్టువుల్లో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, లైఫ్ పార్ట్నర్తో కూడా కావచ్చు. చిన్న టాపిక్కే పెరిగి పెద్దది అవుతుంది, మనస్పర్ధలు పెంచేస్తుంది. కావున జాగ్రత్తగా ఉండండి.
అలాగే వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. చిన్న నిర్ణయమే అయినా కీలకంగా మీకు అభివృద్ధి పదంలోకి తీసుకుని వెళ్లేలాగా చేస్తుంది. వ్యాపారాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అని ఆలోచన చేసినప్పుడు ముందుకు వెళ్లలేదు. కానీ అకస్మాత్తుగా ఈ రోజున మీకు వచ్చిన చిన్న ఆలోచన మీ వ్యాపారాన్ని అంచెలంచెలుగా పై స్థాయికి తీసుకెళ్లే పెద్ద ఆలోచన అవుతుంది. మిమ్మల్ని వెతుక్కుంటూనే వ్యాపార పెట్టుబడులు పెట్టేవారు వస్తారు, లేదా వెతుక్కుంటూనే ప్రాజెక్టులు ఇవ్వడానికి వస్తారు, వినియోగదారులు వస్తారు. అంగరంగ వైభవంగా మీ యొక్క జీవితం మారబోతూ ఉన్నది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులు పెట్టి వాటిని సేల్ చేయాలని అనుకుంటున్నారు. ఆశించిన ధర రాకపోవచ్చు, కానీ ఒక పార్టీ అయితే ఈ రోజు మీ ముందుకు వస్తోంది. చాలా వరకు కూడా నూతన శుభవార్త. ఉద్యోగంలో జాయిన్ అయిన వారికి మీకు చాలా వరకు కూడా శ్రమను గుర్తించడం లేదని ఒక అపోహ ఉండి ఉండొచ్చు. ఆ అపోహ తొలగిపోతుంది. పై స్థాయికి వెళ్లబోతూ ఉన్నారు. మీరు చేసిన ఒక పని ఈ రోజున ఇందులకు మూల కారణమవుతుంది. కార్యాలయం మొత్తం కూడా మిమ్మల్ని చూసి ప్రశంసల్లో ముంచెత్తుతుంది. కుటుంబ సభ్యులతో ఈ యొక్క ఆనందాన్ని మరింత ఉత్సాహంతో షేర్ చేసుకుంటారు. ఉద్యోగార్థులకే కాదు, నూతనంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఇలా ఈ వార్తను కుటుంబంతో మీరు చేరుకోబోతున్నారు, కుటుంబానికి చేరవేయబోతున్నారు. విద్యార్థిని విద్యార్థులకు కొంచెం కష్టపడితే అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయండి. ఏకాగ్రత ఉండాలని చెప్పడం జరుగుతుంది. ఉపాధ్యాయుల మద్దతు బాగుంటుంది. అయితే చాలా రోజులుగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతుంటే ముఖ్య నిర్ణయం తీసుకుని ప్రణాళికాబద్ధంగా చదవాలని మీ ఏకాగ్రతను సడలనివ్వకుండా తీసుకునే ఆ నిర్ణయం చాలా మేలుదాయకం. నూతన గృహ నిర్మాణ పనులు చేపట్టాలని ఎవరైతే అనుకుంటున్నారో స్థలం ఉండి దానికి సంబంధించి పనుల కోసం క్లారిటీ లేక ఇబ్బంది పడుతుంటే ఈ రోజున ఆ పనులు మొదలు పెట్టడం గురించి కీలక నిర్ణయం తీసుకుంటారు. ఏదైనా విహారయాత్రలకు వెళ్లడానికి ప్లాన్ చేస్తున్న వ్యక్తులకు కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ, ప్రేమికులు అయితే ప్రేయసి లేదా ప్రేమికుడితో కానీ, భార్యాభర్తలైన తమ సంతానంతో విహారయాత్రకు కానీ దూర ప్రాంత సందర్శన చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడానికి నిత్యం పరమశివుణ్ణి జపించండి. నిత్యం పరమశివుణ్ణి ఆరాధించండి. అంతా మంచి జరుగుతుంది.